హాయ్ అండి, సద్ద బూరెలు చేస్తున్నా. ఒక రెండు గ్లాసుల సద్దలు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టి పొద్దున ఆరబోసుకోవాలి. పొడి పొడిగా ఆరాలన్నమాట. ఆరిన తర్వాత రఫ్గా కొంచెం రవ్వ కంటే కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం రఫ్గా ఉండాలి పిండి. రెండు మూడు ఇలాచీలు, ఒక హాఫ్ చెక్క కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకొని రెండు గ్లాసుల సద్దలకు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లము, ఒక గ్లాసు నీళ్ళు పోసి కరగబెట్టుకోవాలి అంతే, పాకం అవసరం లేదు. పిండిలా బెల్లం నీళ్ళు పోసి కలుపుకోవాలి, కొంచెం ఉప్పు వేసి కలిపి మంచిగా ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. గంట అయినా హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత నీ నూనె పోసుకోవాలి పొయ్యి మీద. అది బాగా వేడైన తర్వాత తడిబట్ట వేసుకోవాలి. కర్చీప్ లాంటిది కాటన్ బట్ట తడిబట్టేసి దాని మీద నీళ్ళు అద్దుకుంటూ కొంచెం మందంగా ఒత్తుకోవాలన్నమాట ఈ థిక్నెస్ తోటి. నూనె బాగా వేడైన తర్వాత వేసుకుంటే మంచిగా బూరెలు చాలా బాగా వంగుతాయి అనమాట. సద్ద బూరెలు హెల్త్కి అయితే చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళు తినొచ్చు, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు కూడా తినొచ్చు. సూపర్ టేస్ట్ ఉంటే ఎంత బాగా వచ్చినాయి చూడండి.